దేశంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వం పంట సాగు కోసం ప్రతి ఆర్థిక సాయం చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. pm kisan పేరిట నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉంటుంది. ఏడాదికి 6,000 రూపాయల చొప్పున 3 విడతలలో జమ చేస్తుంది. విడతకి 2,000 రూపాయల చొప్పున పంపిస్తుంది. ఇప్పుడు 18వ విడత pm kisan నిధులపై ఒక కీలకమైన అప్డేట్ వచ్చింది. 18వ విడత పీఎం కిసాన్పై ముహూర్తం ఖరారు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ ఈ డబ్బులను విడుదల చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వం దేశంలో దాదాపు అన్ని వర్గాల వారికి ప్రత్యేక పథకాలు అందిస్తూ ఉంటుంది. దీనిలో పెట్టుబడి పథకాలు ఉంటాయి, సంక్షేమ పథకాలు కూడా ఉంటాయి. ఇందులో భాగంగా రైతులకి పంట సాయం అందించేందుకు 2019 సంవత్సరంలో pm kisan సమ్మాన్ నిధిని ప్రారంభించారు. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏమిటంటే రైతులకి ప్రతి ఏటా 6,000 రూపాయల సాయం చేయడము. pm kisan పథకం ద్వారా అర్హులైన రైతులందరికీ పంట సాయం కింద ప్రతి సంవత్సరానికి 6,000 రూపాయలు అందజేస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో ఇస్తుంది. ఇప్పటి వరకు 17 విడతలు ఇచ్చింది. ఇలాగే ఇప్పుడు 18వ విడత గురించి ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా 18వ pm kisan డబ్బులు విడుదల తేదీ ఖరారైంది. 2024 అక్టోబర్ 5న ప్రధాని నరేంద్ర మోడీ ఈ డబ్బులు విడుదల చేస్తానని pm kisan అధికారిక వెబ్సైట్లో పేర్కొన్నారు. pm kisan ద్వారా 2,000 రూపాయలు పొందాలంటే ఇది తప్పనిసరిగా చేయాలి. అదేంటో చూసే ముందు మీకు మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. pm kisan పొందాలంటే ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలి. మూడు విధాలుగా చేసుకోవచ్చు. pm kisan portal ద్వారా ఓటీపీ ద్వారా కేవైసీ చేసుకోవచ్చు, లేదా దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ బయోమెట్రిక్ ద్వారా ఈ కేవైసీ చేసుకోవచ్చు, లేదా pm kisan mobile app ద్వారా అథెంటికేషన్ ద్వారా ఈ కేవైసీ చేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా డబ్బులు పొందాలంటే మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్తో లింక్ అయ్యి ఉండాలి. pm kisan లబ్ధిదారుల జాబితా ఈ కింద వెబ్సైట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. వెబ్సైట్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి.
ఇటువంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.